పుట్టపర్తిలో సత్యసాయి శతజయంతి వేడుకల్లో పాల్గొన్నారు AP CM Chandrababu, Telangana CM Revanth. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ సహా పలువురు మంత్రులు హాజరయ్యారు. హెల్వియో స్టేడియంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఆధ్యాత్మిక సాంస్కృతిక వైభవాన్ని కళ్లకు కట్టేలా కళారూపాలను ప్రదర్శించారు.
साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्।
పుట్టపర్తి సాయిబాబా వేడుకలను తెలంగాణలో అధికారికంగా
ॐ।
Dais now he has arrived.
నిర్వహిస్తామని ప్రకటించారు సీఎం రేవంత్.
Welcome, sir.
Saibaba ప్రేమతో మనుషులను గెలిచారన్నారు CM Revanth.
Welcome to this grand function.
Baba స్ఫూర్తి అందరిలో కనిపిస్తోంది అన్నారు.
So he advised me, saying, don't do
పుట్టపర్తికి ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు రావడం ఈ నేలకున్న పవిత్రతను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు CM Revanth.
anything by doing which you will not be able to respect yourself, and don't mix up the right way.
బాబా సేవలను మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం శత జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించే ఆదేశాలను ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో బాబా గారి సేవలను విస్తృతం చేయడానికి, వారి ఆలోచనను, వారి విధానాన్ని ప్రజలకు చేరవేయడానికి మా ప్రభుత్వం ఎప్పుడూ సహకరిస్తుంది, సేవా కార్యక్రమాలలో పాల్గొంటుంది. మానవ సేవ, మాధవ సేవ అని బోధించడమే కాదు, సంపూర్ణంగా నమ్మి విశ్వసించి అమలు చేయడం ద్వారా విద్య, వైద్యము, తాగునీటి సమస్యల్ని పరిష్కరించడమే కాకుండా ప్రపంచంలో కోట్లాది మంది అగమ్య గోచరంగా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక స్పష్టతను ఇచ్చి జీవితంలో ఒక లక్ష్యాన్ని చేరడానికి అవసరమైన స్థైర్యాన్ని అందించి ఈనాడు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశ సరిహద్దులు దాటి 140 దేశాలలో ఈనాడు బాబా గారికి భక్తులు ఉండడమే కాకుండా వారి సేవలను విస్తరించి ఈరోజు మానవాళికి సేవలు అందిస్తున్నారు బాబా ట్రస్టుకు సంబంధించిన పెద్దలందరూ.
సాయిబాబా ప్రపంచానికి సన్మార్గం చూపారని సీఎం చంద్రబాబు అన్నారు. అన్ని మతాలు ఒక్కటే అని ప్రబోధించారని ఈ సందర్భంగా చంద్రబాబు గుర్తు చేశారు.
There is only one religion, the religion of love. There is only one language, the language of heart. There is only one caste, the caste of humanity. There is only one law, the law of karma. There is only one God, he is omnipresent. అనే ఇదే బాబా భక్తులకు చేసిన ఉపదేశం. విశ్వశాంతి, విశ్వ సౌభాగ్యం, సకల జనుల సంక్షేమాన్ని బాబా కోరుకున్నారు కాబట్టి పుట్టపర్తిలో పుట్టిన భగవాన్ సాయి సిద్ధాంతం విశ్వవ్యాప్తమైంది. భగవాన్ మనోదర్శనం ద్వారా, ఇంట్యూషన్ ద్వారా దేశ విదేశాల నుంచి సంపన్నులు, దేశాధినేతలు, అత్యంత ప్రముఖులు వచ్చి బాబాను చూపిన సేవా మార్గాన్ని అనుసరించారు.